Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచోణే పుండ్రక్షుపాశాంబుజపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా మరొక మారు నమస్కారం తెలియజేస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి మరి ఈ అక్టోబర్ మాసంలో మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారు చేసుకునేటువంటి పరిహారాలు ఏమిటి, మరి మంత్ర జప అనుష్ఠానములు ఏమిటి, దానాదులు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ అక్టోబర్ 2024వ సంవత్సరం మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ప్రతికూల పరిస్థితులు ఏమిటి, అనుకూల పరిస్థితులు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది అనేటువంటి ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే వీరు కుటుంబంపై ప్రేమాధిక్యం చాలా ఎక్కువగా ఉంటుంది. దాన ధర్మములు చేసేటువంటి వారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, ధనము సంపాదించి ధర్మ కార్యక్రమముల రీత్యా ఖర్చు చేసేటువంటి వారు, విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, చెప్పినంత మాత్రం వినంత మాత్రమే గ్రహించేటువంటి శక్తి, మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, వేద బ్రాహ్మణులను పూజించేటువంటి వారు, అలాగే దయాదాక్షిణ్యం కలిగినటువంటి వారు, కార్యశీలులు, ధర్మ నిలతుడు, మరి విశేషమైనటువంటి సంతానం కలిగినటువంటి వారు, ఏకసంతాగ్రహిణి, పెద్దలను గౌరవించేటువంటి వారు, గురువులను పూజించేటువంటి వారు, పెద్ద పెద్ద గొప్ప పేరున్న విద్వాంసులతో మంచి ఘన సన్మానములు పొందేటువంటి వారు, మితముగా హితముగా మృదుమధురంగా మాట్లాడేటువంటి వారుగా ఉంటారు. ఇవి మకర రాశి వారి యొక్క జాతక లక్షణాదులు. ఇవి వీరి యొక్క లక్షణాదులు. ఇక ఈ అక్టోబర్ మాసంలో వీరికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయా అని కనుక చూసుకున్నట్లయితే, భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో నూతనంగా వివాహమైనటువంటి దంపతులు అయితే కొన్ని సమస్యలతో కూడుకున్నటువంటి వాతావరణంతో సంతాన సౌఖ్యత లభిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే సంతానం నిమిత్తం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో ఖర్చుతో కూడుకున్నటువంటి వైద్య ఖర్చుల నిమిత్తం సంతాన సౌఖ్యత అయితే కలుగుతుంది. అలాగే మరి కొన్ని శుభ కార్యక్రమాలనేటువంటి జరిపించడం పూర్వకంగా అప్పుల పాలు కావాల్సినటువంటి అవసరం వస్తుంది. అలాగే కొన్ని మనకు మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఈ మాసంలో రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంటే ధనలాభం కలుగుతుంది కొద్దిగా. అలాగే ఈ మాసంలో ఎవరైతే ముఖ్యంగా దేవీ నవరాత్రులు కూడా వస్తున్నాయి. ఈ మాసంలో ముఖ్యంగా అమ్మవారి యొక్క అనుగ్రహం రీత్యా ఏమిటి అని అంటే చక్కగా మంత్రోపాసన చేయడం పూర్వకంగా మంత్రసిద్ధి కూడా కలుగుతుంది మకర రాశి వారికి అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే రావాల్సినటువంటి ధనం సకాలంలో వస్తుంది. మరి ప్రైవేటు పరంగా అలాగే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఉద్యోగస్తులకు మంచి యోగకారకంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ధనలాభం అయాచితంగా వస్తుంది. పై స్థాయి నుండి అధికారుల యొక్క మన్ననలను పొందుతారు. కుటుంబంతో మహా సంతోషంగా ఉంటారు. అలాగే దేవతా కార్యక్రమాలు విశేషంగా జరిపిస్తూ ఉంటారు. శుభ కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. ఏది మకర రాశి వారు. ఇవి యోగకారకంగా జరిగేటువంటి సూచనలు. అలాగే ఇక ప్రతికూల పరిస్థితులు ఏంటంటే ముఖ్యంగా ఈ మకర రాశి వారికి రావాల్సినటువంటి ధనం వస్తుంది, ఇవన్నీ బావుగానే ఉన్నాయి. కానీ ప్రతికూల పరిస్థితులు ఏమిటనగా ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పుడు ఒక కార్యక్రమం చేస్తున్నాము అని చెప్పి అడ్డగోలుగా ఖర్చు చేయకుండా ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త వ్యవహరించాలి. అలాగే ఇక ముఖ్యంగా ఏమిటంటే వ్యాపారంలో భాగస్వాములతో చేసేటువంటి విషయాలలో ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన కుటుంబ సభ్యులు కదా, మన భాగస్వాములు కదా, మన స్నేహితులు కదా అని చెప్పి ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండకపోవడం పూర్వకంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అలాగే మన యొక్క గౌరవ కీర్తి ప్రతిష్టాదులు దెబ్బతీస్తాయి, ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాలలో. అలాగే ఈ ధనము ఇవ్వను అని చెప్పి తప్పించుకునేసరికి వాటి పూర్వకంగా క్లేశములు కష్టములు సంభవించాల్సినటువంటి అవసరము, ఈ విధమైనటువంటి పరిస్థితులు మకర రాశి వారు అనుభవించేటువంటి సూచనలు ఈ అక్టోబర్ మాసంలో ఉన్నాయి. అయితే వీటితో పూర్వకంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే అనారోగ్య సమస్యలు తలెత్తిన వెంటనే వైద్యులను సంప్రదించడం, తగు ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే చాలా యోగకారకంగా ఉంటుంది ఈ ప్రతికూల పరిస్థితులు. అయితే మకర రాశినాథుడు శనేశ్వర భగవానుడు కర్మకారకుడు, ప్రాణకారకుడు కాబట్టి ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారందరూ కూడా తప్పకుండా శనేశ్వర భగవాను యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడము, అలాగే శనేశ్వర గ్రహారాధన చేసుకోవడం, శనివారం రోజున శనికి తైలాభిషేకం నిర్వహించి నల్లని రంగు గల వస్త్రం స్వామివారికి నివేదన చేసి నీలి రంగు గల పుష్పాలతో అర్చించి నువ్వుల నూనెతో నల్లవత్తితో దీపారాధన చేసి నువ్వులతో అష్టోత్తరం చేయించినట్లయితే చక్కగా శనేశ్వరుడి యొక్క అనుగ్రహం లభించి ఈ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉంటాయి. అలాగే ఈ మకర రాశి వారు వీటితో పాటుగా నీలకృత హనుమతు స్తోత్రం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దాన్ని పారాయణ చేయడం చాలా ఉత్తమమైనటువంటిది అని చెప్పి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వీటితో పాటుగా శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి నువ్వులతో కూడినటువంటి కేజింబావు నల్ల నువ్వులు, నల్ల వస్త్రం బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. అలాగే నువ్వులతో కూడినటువంటి పిండి పదార్థములు నువ్వులు ఉండలుగా చేసి చక్కగా ఆవుకు తినిపించడం కానీ నల్ల ఆవుకు, లేదా పిల్లలకు పేదలకు అందరికీ కానీ ప్రసాదపూర్వకంగా పంచడం పూర్వకంగా కానీ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. వాటి పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే మకర రాశి వారు శనివారం రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చాలా ముఖ్యమైనటువంటిది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క షోడశోపచార పూజ నిర్వహించి చక్కగా స్వామివారికి తులసీ దళంతో స్వామివారిని అర్చించి తులసీదళ మాల స్వామివారికి చక్కగా అర్చించి మరి సుగంధ ద్రవ్యములతో స్వామివారిని అర్చించినట్లయితే తప్పకుండా మకర రాశి వారికి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారు ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా 27 సార్లు పఠించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. నమస్కారం.